కొత్త బడ్జెట్లో కేంద్రం ఎలాంటి మార్పులు తీసుకొస్తుందో, ఎలాంటి సడలింపులు చేస్తుందోనని ట్యాక్స్ పేయర్లు ఆసక్తికరంగా ఎదురుచూస్తున్నారు. అందులో వాళ్లు ప్రధానంగా ఎక్స్‌పెక్ట్ చేస్తున్న అంశాల్లో స్టాండర్డ్ డిడక్షన్ ఒకటి. ఇంతకీ ఈ స్టాండర్డ్ డిడక్షన్ అంటే ఏంటి, ఎప్పుడు అమల్లోకి వచ్చింది, ఈ వీడియోలో తెలుసుకుందాం. శాలరీ ట్యాక్స్ పేయర్స్ కి పన్ను నుంచి కాస్త రిలీఫ్ ఇచ్చేందుకు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో తొలిసారిగా ఈ స్టాండర్డ్ డిడక్షన్ అనేది ప్రవేశపెట్టారు. రెండు వేల నాలుగు రెండు వేల ఐదు ఫైనాన్షియల్ ఇయర్ వరకు ఇది కొనసాగింది. అయితే రెండు వేల ఐదు ఆరు ఫైనాన్షియల్ ఇయర్ కు సంబంధించి ప్రవేశపెట్టిన బడ్జెట్ లో అప్పటి ఆర్థిక మంత్రి చిదంబరం ఈ స్టాండర్డ్ డిడక్షన్ ను తొలగించారు. ట్యాక్స్ స్లాబ్ పెంచిన కారణంగా దీని అవసరం ఉండదని అందుకు కారణంగా పేర్కొన్నారు. దీనిని రద్దు చేసే టైంకి స్టాండర్డ్ డిడక్షన్ ఐదు లక్షలలోపు సంపాదిస్తున్న వారికి థర్టీ థౌజండ్ లేదా forty percent of salary, five lakhs కంటే ఎక్కువ సంపాదన ఉన్న వారికి ట్వంటీ థౌసండ్ గా ఉండేది. మళ్ళీ టూ థౌజండ్ ఎయిటీన్ లో అప్పటి ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ దీనిని రీఇంట్రడ్యూస్ చేశారు. ఫార్టీ థౌసండ్ తో రీఇంట్రడ్యూస్ చేసిన ఈ స్టాండర్డ్ డిడక్షన్ క్రమంగా పెరిగి సెవెంటీ ఫైవ్ థౌసండ్ కు చేరింది. అయితే ఇది న్యూ ట్యాక్స్ రెజిమీలో మాత్రమే. పాత పన్ను విధానం ఫాలో అయ్యే వారికి ఈ డిడక్షన్ యాభై వేలుగానే ఉంది. ఏ డాక్యుమెంటేషన్ లేకుండానే ఈ స్టాండర్డ్ డిడక్షన్ మినహాయింపు పొందొచ్చు. అంటే ఉదాహరణకు మీ సంపాదన ఏడాదికి పది లక్షలయి ఉండి న్యూ ట్యాక్స్ రెజిమీని ఎంచుకుని ఉంటే స్టాండర్డ్ డిడక్షన్ కింద ఆటోమేటిక్ గా కేంద్రం డెబ్బై ఐదు వేల వరకు మినహాయింపిచ్చి తొమ్మిది పాయింట్ రెండు ఐదు లక్షల మీద మాత్రమే పన్నును లెక్కిస్తుంది. వరల్డ్ ట్యాక్స్ రెజిమీ అయితే ఈ మినహాయింపు యాభై వేలు ఉంటుంది. పెన్షనర్లు సైతం ఈ స్టాండర్డ్ డిడక్షన్ బెనిఫిట్ ను పొందవచ్చు. సో ట్యాక్స్ పేయర్స్ కు బెనిఫిటబుల్ గా ఉన్న ఈ స్టాండర్డ్ డిడక్షన్ ను ఈ కొత్త బడ్జెట్ లో ఇంకా పెంచితే బాగుంటుందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. దీనిని ఒకటి పాయింట్ రెండు లక్షలకు పెంచడం ద్వారా పన్ను చెల్లింపుదారులకు నెలకు పదివేలు మిగులుతుందని సూచిస్తున్నారు. ప్రభుత్వం సైతం ఈ అంశాన్ని పరిశీలిస్తుందనే టాక్ వస్తుండటంతో ఈ కొత్త బడ్జెట్లో స్టాండర్డ్ డిడక్షన్ పెంపు ఉంటుందా లేదా అనేది ఆసక్తికరంగా మారింది.